ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకే ఒక విషయాన్ని కోరుతా ఉన్నా, నేను ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పాడో చెప్పిన దాన్ని అమలు చేయమని మాత్రమే కోరుతా ఉన్నా. ఆ రకంగా కాకుండా వాళ్ళకి ఫైల్స్ లేవు, వాళ్ళ రికార్డు లేదు, వాళ్ళని ఎప్పుడో తొలగించారు అనే పేరుతో మీరు ఈ రకంగా వారికి అన్యాయం చేయడం మాత్రం సరైంది కాదు. పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం అంటారే అదే ఇది. వాళ్ళ పాపం నెలకు ఐదు వేల రూపాయలతో పనిచేసేవాళ్ళు, అది పెద్ద ఉద్యోగము కాదు. పోన్లే దానికి ఏమైనా ఇతరత్ర రిక్రూట్మెంట్ కానీ ఇంకోటి కానీ పెద్దగా జరగాల, లేదంటే వాళ్ళకి ఏం టీఏలు డిఏలు కూడా ఇవ్వడంలే, లేదంటే ఇంక్రిమెంట్స్ ఇవ్వడంలే. వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగులు కూడా కాదు. వాళ్ళు ఏదో కింది స్థాయిలో పని చేసుకున్న వాళ్ళపైన మీరు కక్ష సాధింపు ధోరణితో ఈ రకంగా చేయడాన్ని మాత్రం తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. కాబట్టి నేను ఇవాళ మంత్రులు కానీ ఇతరులు కానీ కోరడం లేదు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పారు. ఎన్నికల ముందు ఆయన ఇచ్చిన వాగ్దానాల్లో ఐదు వేల రూపాయలతో పని చేయలేరు, కనీసం పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరాడు. మేము ఇస్తామని కూడా చెప్పారు. ఇవాళ మీరు అధికారానికి వచ్చిన తర్వాత మంత్రివర్గ సమావేశంలో కూడా చర్చించి వారి గురించి మీరు చర్చ అది ఒక నిర్ణయం తీసుకోకుండా ఉండడం మాత్రం సరైంది కాదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు మీకు పనికొస్తారు. అరే అదే కింది స్థాయిలో ఏదో చిన్న జాబ్ చేసే వాళ్ళకి మాత్రం వాళ్ళలో మీకు జగన్మోహన్ రెడ్డి కనపడతాడంటే అది ఏ రకంగా కూడా సమంజసం కాదు. నేను సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, మీరు ఒక సీనియర్ లీడర్గా ఉన్నారు, గతంలో సుదీర్ఘకాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు, అంతే సుదీర్ఘకాలం రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనిచేశారు. కాబట్టి ఇంత సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉన్న మీరు ఒక చిన్న పాపము అల్పాదాయ వర్గాల వారు, నిజంగా వాళ్ళు ఉద్యోగాలు వస్తే వాళ్ళు ఆ పనులు ఎందుకుంటారు, ఎవరు ఉండరు కూడా. మరి ఆ చిన్న ఉద్యోగస్తులపైన ఈ రకంగా కక్ష సాధింపు చేస్తే అది ఈ ప్రభుత్వానికి మరింత చెడ్డ పేరు వస్తుంది, ఏమాత్రం కూడా ప్రజలు హర్షించరు. కాబట్టి ప్రభుత్వాన్ని ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. ఇవాళ యాక్చువల్గా ఆయన కలవాలని అపాయింట్మెంట్ కూడా కోరాము, హైదరాబాద్లో ఉన్నందువల్ల ఇంకా రాలేదు. ముఖ్యమంత్రి గారిని కలిసి తప్పకుండా ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా వాలంటీర్లకు మేము అండగా ఉంటాం.
రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం తరపున నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎన్నికల్లో చెప్పారు, వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తాము, వారికి ఇస్తున్నటువంటి వేతనం ఐదు వేలు కాదు పదివేలకు పెంచుతాము, ఖచ్చితంగా రాబోయేటటువంటి కాలంలో ఈ వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా చెప్పారు. చెప్పారా లేదా? వాస్తవానికి ప్రజానీకానికి అందరికి కూడా తెలుసు. కానీ ఆరు నెలలు అవుతున్నప్పటికీ ఆరు నెలలుగా వీరందరూ కూడా మా యొక్క వ్యవస్థను కొనసాగించమని చెప్పి కోరుతా ఉంటే ఎందుకు మీరు పెడచెవిన పెడతా ఉన్నారని చెప్పి సిపిఐగా మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజల నుంచి కూడా వాలంటరీ వ్యవస్థ అనేటటువంటిది కొనసాగించడం ద్వారా మాకు మెరుగైన సేవలు అందించబడతాయని చెప్పి కామన్ పబ్లిక్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ పెడచెవిన పెట్టేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. తక్షణమే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించి ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారు చేస్తున్నటువంటి వాలంటరీ వ్యవస్థ, వాలంటీర్స్ చేస్తున్నటువంటి పోరాటానికి సిపిఐగా సంఘీభావం తెలియజేస్తాం.